ఇంత కష్టం నుంచి ఇంత ఇగో ఈ మట్టి నుంచి వచ్చినోడు మీ వాడు. నువ్వు మీ వానికి ఎంతో కష్టపడి విలువలు అన్నీ నేర్పినావు. ఇక్కడి నుంచి గంత స్థాయికి పోతాడని నువ్వు అనుకున్నావా అని అసలు నిజంగా?
నేను అనుకోలేదు,
ఆ,
ఎప్పుడూ అనుకోలేదు. నేను హైదరాబాద్ ఓడే గొప్పతనం అనుకున్నా నేను.
ఆ, ఆ,
ఇదని కాదు, వేరే దానికి చుట్టాల మార్గం ఉన్నప్పుడు హైదరాబాద్ పోయి వీడియోలు పెడుతుండంటే అదే నాకు గొప్పతనం అనుకున్నా.
ఆ, ఆ,
వాడు చిన్నప్పుడు టిక్ టాక్ తీసిండు.
ఆ.
టిక్ టాక్ తీస్తే 17 లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు అప్పటికే.
అప్పుడే. ఆ,
17 లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారంటే వాడు బ్యాన్ చేసిర్రు. ఇక టిక్ టాక్ బ్యాన్ చేసిర్రు.
టిక్ టాక్ బ్యాన్ చేసిర్రు అప్పుడు. ఆ,
టిక్ టాక్ బ్యాన్ చేసినాక ఒక వీడియో ఇసొంటి కెమెరాలు తీసుకొని సాంగ్స్ తీసిర్రు.
ఏది ఫోక్ సాంగ్స్?
వీడిపోయాక అని పాట ఉన్నది కూడా, ఆ పాట మావందే.
ఆ, ఆ. ఆహా, అవునా? ఆ, ఆ, ఆ,
7 లక్షల రూపాయలు వచ్చినాయి. నేను ఇచ్చినవి ఉన్నాయి, వాంతనే ఉన్నాయి.
ఆ, ఆ,
ఆ 7 లక్షలు వచ్చినాయి. మావంతన సిగరెట్లకు బీడీలకు పైసలు అడుక్కున్నాడు.
ఆ, ఉమ్,
సోప చేసిండు. సోప చేస్తే ఉండని మనదేం పోయింది ఇక సోపతి గారు కదా అని నేను కూడా అనుకున్నాను.
ఆ,
ఆయనతో మావాడు ఏం చేసిండు, ఆయనతో ఏటీఎం అందులో పడతాయి ఇక పైసలు బ్యాంకులో, ఆ ఏటీఎం కార్డు ఆయన తన పెట్టిండు, మా దోస్తాన పెట్టిండు.
అవును. ఎవరు? పల్లవి ప్రశాంత్ వాళ్ళ దోస్తు దగ్గర. ఆ,
వాడు ఉన్న కాడికి ఆయన గిక్కొని పోయిండు,
అర్రే, ఏది ఆ పాటకు వచ్చిన డబ్బులన్నీ?
అన్ని మొత్తం తీసుకొని పోయిండు.
ఓహో, నమ్మి మనోనికి ఇచ్చిండు అన్నట్టు.
నమ్మి మనోడు వానికి ఇచ్చిండు,
ప్రశాంత్ వాళ్ళ దోస్తుకి ఇచ్చిండు.
దోస్తుకి ఇచ్చిండు.
ఆ,
ఆయన్ని తీసుకొని పోయిండు, బ్యాంకులో రూపాయలు లేదు.
ఓరిని.
మళ్ళా మా భార్యతో చెప్తుండట, బావ అమ్మ నేను బతకయిగా, నా పైసలు పోయినాయి, బాబు తిడతాడు అని ఏడుస్తుండట.
ఆ, అబ్బా. ఆ,
ఏడిస్తే నేను నాకేం చెప్తలేడు, మంచిగానే ఉంటుండు అతను. బాపు అమ్మ అనుకుంటా వస్తుండు, వ్యవసాయం చేస్తుండు, మంచిగానే ఉంటుండు.
ఆ, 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 ఆ,
గాడున్నాయి మందులు. ఆడికి వచ్చిండు, ఏడుస్తూ ఉండు. మా భార్య ఉండి పెద్దోడు జర ఏటో పిచ్చి పిచ్చి మాట్లాడుతుండు, బాయికాడికి పోయిండు, ఏందో పోవాయా అని అన్నాడు.
ఆ,
పిచ్చి పిచ్చి అంటే ఏమన్నాడు అంటే ఏడ్చుకుంటూ పోయిండు, తిండి తింటలేడు నిన్న నుంచి అని అన్నాడు.
ఆ, ఆ,
అంటే ఆయనతో నేను ఇంకో బండి వేసుకొని వచ్చిన.
ఉమ్,
వచ్చే వరకు మందుల కాడ కూర్చొని ఏడుతుండు.
అయ్యో.
ఏమైంది బిడ్డ అని నేనన్నా.
ఉమ్,
ఏం కాలే బాపు, నువ్వు ఇక పాట పైసలు వచ్చినాయి, అవి అన్నీ పోయినాయి, నాకు బతకబుద్ధి అవుతలేదు, నాకు మోసం అయ్యింది చెప్పిండు.
ఉమ్. చెప్పిండా? ఆ, అర్రే.
నేను చచ్చిపోతా అని అన్నాడు. అంటే నేనన్నా, నువ్వు చచ్చిపోవడు ఎందుకురా, నీకేం కావాలో చెప్పు అని నేనన్నా.
ఆ, ఆ, ఆ,
అంటే ఏం లేదు బాబు, నేను చచ్చిపోతా అని ఇక మొండేశం వేసిండు.
బా.
అయితే నేనన్నా, నువ్వు చచ్చిపోయే బదులు నాకు ముందే అలా మందు పోయి, నేను చచ్చిపోయినాక నువ్వు చచ్చిపో, ఇక నీకు అది నాకు అవసరం లేదు, ఈ వ్యవసాయం రాదు నాకు, నా భార్య లేదు, ఎవరు లేరు, పిల్లలు లేరు, నువ్వు చచ్చినాక నాకెందుకురా ఇది ఆస్తి ఉండి అని నేనన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనగానే ఏడ్చిండు, బాగా మీద పడి ఏడ్చిండు.
ఉమ్,
ఏం కావాలి బిడ్డ, ఏం కావాలరా మరి, ఇంకేమన్నా కావాలన్నా అంటే నాకు ఒక ఫోన్ కొని బాపు అన్నాడు.
ఉమ్, ఆ,
కొనిస్తా తీయ అన్న. ఫోన్ అంటే ఆ ఆవేశంలో కొనిస్తా అన్న, ఇక 20,000 10,000 కొనిస్తా తీయ అని అన్న.
ఆ, ఆ,
అన్నాక మొక్కజొన్న అమ్ముకున్నాం, 32,000 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
2,000 నా జేబులో పెట్టుకున్నా, 30,000 మా కొడుకు ఇచ్చిన.
ఆ!
మా కొడుకు ఇస్తే ఏం చేసిండు, ఈ ఫోన్ రాదు బాపు అంటాడు.
ఆ!
అరే 10,000 కొట్టే ఫోను నువ్వేం గట్ల మాట్లాడతావేమరా, 30,000 ఫోన్ రాదంటావు, నన్ను ఏమనుకుంటున్నావురా, నన్ను పిచ్చోని అనుకుంటున్నావా అన్న.
ఆ! ఆ! హ్మ్.
కాదు బాపు, ఒక కెమెరా తీసుకొని రావాలంటే వాళ్ళు ఎడిటింగ్ చేయాలంటే కెమెరా అయినా పైసలు కావాలి, ఎడిటింగ్ చేసేట అయినా పైసలు కావాలి, ఫోన్లోనే వస్తాయి అన్నీ.
హ్మ్.
ఒక పెద్ద ఫోన్ కొనుక్కుంటాను.
హ్మ్. ఆ!
పెద్దదంటే నేను అనుకున్నా పెద్ద అంటే ల్యాప్టాప్ లెక్క ఉంటుందో ఏమో అని నేను అనుకున్నా.
ఆ!
కాదు, గింతే ఉంటుంది ఫోను, 1,65,000 60,000 ఉంటుందో అన్నాడు.
ఆ! అబ్బర బిడ్డ! ఆ!
అంటే ఇక నేను పంట షీట్ వేసుకుంటున్నా, వాడు మళ్ళీ పూసుకున్నా నేను ఇవ్వకపోతే చచ్చిపోతాడో ఏమో, నా భయం నాకుంది.
హ్మ్. నీ భయం నీకున్నది. ఆ!
నీ అమ్మ ఈ ఉండేందుకని ఆయన షిట్ ఎత్తితే 1,35,000 వచ్చినాయి.
ఆ!
65,000 అంటే పెరిగినాయి, వాళ్ళకే వేయాలి.
ఆ!
65,000 పోయినాయి, 1,35,000 వచ్చినాయి.
హ్మ్. ఆ!
ఆ 1,35,000 ఈ 30,000 1,65,000 ఇవ్వగానే ఫోన్ తెచ్చుకుని
ఆ! ఆహా! 1,60,000 ఇగ నువ్వు చిట్టి అటు ఇటు నీ తంటాలు పడి నువ్వు ఇచ్చినావు. ఆ!
ఇక ఫోన్ తెచ్చుకున్నాక ఏందో వీడియో పెట్టిండట.
ఆ!
వీడియో పెట్టగానే మిలియన్ వచ్చిందని ఎగురుతుండు, ఇదంతా ఎగురుతుండు, దుంకుతుండు ఎగురుతుండు.
ఆహా! ఆ!
ఏంద్రా మిలియన్ అంటే ఏంద్రా, పని చేయరా జర, నీ దండం పెడతారా అంటే పని చేస్తుండు.
ఆ! ఆ!
మిలియన్ వచ్చింది బాపు అని ఊరికొచ్చి కాళ్ళల్లో మొక్కుతుండు.
హ్మ్. ఆ!
మిలియన్ అంటే నాకు తెలియదు బిడ్డ, ఏమైందిరా అంటే 17 లక్షల మందిలో 1000 మంది ఎంతనో అన్నారు.
10 లక్షల మంది. హ్మ్.
అయితే 17 లక్షల మందిలో ఇంతమంది మళ్ళీ ఫ్యాన్స్ ఉన్నారు, వీడు ఏం చేస్తాడో ఏమో, మరి తీసుకో బిడ్డ వీడియోలు అయితే వీడియోలు తీసుకో మంచిగుండు అని నేను అన్నా.
ఆ! ఆ!
అనగానే తీసుకుంటుండు, చూస్తుండు, పోతుండు, వస్తుంది పోతుంది. ఆయన హైదరాబాద్ పోతా బాప అన్నాడు.
హ్మ్.
హైదరాబాద్ పోతే ఏం సంపాదిస్తావు రా, ఆడ ఏమున్నది రా, మనకి ఎవడున్నారు రా, మన చుట్టాలు లేరు పక్కాలు లేరు, ఆడికి పోయి ఏం చేస్తావు బిడ్డ, తిండి దొరుకుతుంది రా అని అంటే నువ్వు ఒక 5,000 నాకు ఒక 500 అయితే ఇయ్యవు అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
500 ఇవ్వమనగానే 500 ఇచ్చిన.
ఆ!
500 ఇవ్వగానే ఒక 100 ఇవ్వమనలే, 50 ఇవ్వమనలే, ఎన్ని ఇవ్వమనలే.
ఆ!
ఇక నేను బాగా హైదరాబాద్ బిగ్ బాస్ కాడికి పోయేస్తా బాప అన్నాడు.
హ్మ్.
బిగ్ బాస్ పోయేస్తే నువ్వు చేసేది ఏముంది, నువ్వు అది తిరిగేదేముంది, ఎందుకురా మన కష్టమేమో మనం చేసుకుందామంటే నేను పోయేస్తా బాప అని బిగ్ బాస్ 4 నుంచే తిప్పల పడుతుండు.
బిగ్ బాస్ 4 నుంచే ఈ తిప్పలు పడతాండు.
తిప్పల పడుతుండు.
ఆ!
సరే తీ బిడ్డ మరి పోయిరా, ఇక మరి వాడిని ఎందుకు బాధ పెట్టాలి, ఈ 1,65,000 పోనే కొనిచ్చిన గిదానికి ఏంది, నాకు శాతనైన మందం చేసుకుంటా అని ఇక నేను బాధపడ్డా, తోలిచ్చిన.
హ్మ్. అవు. హ్మ్.
తోలిచ్చినాక పోయిండు.
హ్మ్.
ఇక వాడు ప్రభుత్వం ఉంటుంది 5 రూపాయలు పెట్టేది, అది తినుకుంటా ఇక ఎవరు ఎవరు మెల్లగా మెల్లగా ఒకరిని ఇద్దరిని దోస్తులను కలుపుకుంటా ఇక మొత్తం ఇక వీడియోలు పెట్టిండట.
ఆ! హ్మ్. అంటే అక్కడ తిండికి లేకుండా రూ. 5 నీకు చెప్పకుండా ఇక రూ. 5 భోజనం అయి తింటాండు.
నాకు చెప్తలేడు ఇక పైసలకు వస్తుండు పోతుండు చూస్తుండు తిరుగుతుండు పోతుండు, నాకు ఏం చెప్తలేడు.
ఆ! ఆ! ఆ!
ఏమైందిరా ఏం చెప్తలేవు అంటే నీకెందుకు బాపు నేను బిగ్ బాస్ కాడికి పోయి వచ్చిన అంటే, మరి బిగ్ బాస్ కాడికి పోయితే ఏమన్నా ఇచ్చినారా అని నేనన్నా.
ఆ! ఆ!
అంటే ఏమి ఇత్తరే బాపు, ఏమి ఇయ్యరు, అందులో పోదామని ప్రయత్నం చేస్తున్నా, ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు తీసుకోకుండా మళ్ళీ సరికన్నా తీసుకుంటారని బిగ్ బాస్ 4 నుంచి తిప్పలు పడుతుండు.
హ్మ్. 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 ఆ!
అయితే ఆడ హైదరాబాద్లో ఎవరో ఇక దయదలిచి దోస్తులు వాళ్ళ అక్కలో అమ్మలో తల్లులో చెల్లెల్లో ఎవరో మావని దగ్గర తీసుకోరు.
హ్మ్. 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 హ్మ్.
ఆడ ఒక వెంకటి అని ఉంటాడు, ఆ వెంకటి కూడా దగ్గర తీసుకుండు.
ఆ! ఆ! హ్మ్.
అది దయాల ఆయన ఉంటాడు కదా, ఆయన కూడా వాళ్ళ అమ్మ కూడా దగ్గర తీసుకుంది.
ఆ! ఆ!
మస్తు మంది ఇక హైదరాబాద్లో చాలా మంది మావని ఇక ఒక తోబుట్టు లెక్క చూసిర్రు అనుకో, చూసిర్రు తీసుకుర్రు, మంచిగా మాట్లాడిర్రు.
ఆ! హ్మ్.
అది ఎమ్మెల్సీ కొడుకు కూడా మంచిగా మావాడిని ప్రేమగా చూసుకున్నాడు, తిరుగుడు చేసుడు మంచిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దోస్తులు లెక్క అందరు దోస్తులు అయిపోయారు.
హ్మ్.
ఇక అన్నం కూడా వానికి ఇక ఫుడ్ ఇక ఏమి అది లేకుండా అయిపోయింది.
కొద్దిగా పర్లేకుండా ఆయన. ఆ!
ఇది ఈ కాలరు కిరాయిలకి ఇస్తారా, అందులో కూడా ఆయన కూడా మావానికి మంచిగా సహకరించిండు అనుకో, ప్రేమగా ఆయన తోబుట్టు తమ్ముని లెక్క సహకరించిండు, మంచిగా చూసుకుండు.
ఓహ్! హ్మ్. హ్మ్.
చూసుకున్నాక ఆయనతో వీనికి ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
ఛాన్స్ వచ్చింది కూడా నాకు చెప్పదులే.
హ్మ్.
ఇక రేపు పోతామనంగా మీడియా వచ్చింది.
ఆ!
మీడియా వచ్చి బాపు ఏం చేస్తున్నావు నమస్తే అంటే నమస్తే బాపు అన్న.
హ్మ్.
అంటే ఏం చేస్తున్నావు ఇక లక్కీ అయింది మీ ఊరికి ఇక మీడియా వస్తూనే ఉంటాయి అన్నాడు.
ఆ! ఆ!
అంటే ఎందుకు బాపు అని నేను అన్నాను.
ఆ!
మీ వాడు బిగ్ బాస్లో సెలెక్ట్ అయ్యిండు అన్నాడు.
ఆ!
అనగానే నేనన్నా మరి నా కొడుకు నాకు చెప్పకపోయా మరి ఎట్లా అని నేనన్నా.
నీకు గూడా చెప్పలే అయితే?
నాకు చెప్పలే ఆయన
ఓర్ని! ఆ! ఆ! చెప్పొద్దేమో ఇగ అది ఎవరికి చెప్పొద్దన్నారేమో.
ఏ చెప్పలే.
ఆ!
ఆయన వచ్చినాక ఎరుక అయిపోయింది. ఒరే ఇక వీడియోలు తిత్తురు ఇది చేస్తురు.
హ్మ్.
ఆయన ఉండి బాపు ఇక నీ కొడుకు నీకు ఏమి నువ్వు రూపాయి ఇవ్వకున్నా సరే మంచిగా బతుకుతాడు, వీళ్ళు వాళ్ళు మీ కొడుకు మంచిగా అందులో గెలిచేస్తే మంచి ప్రేమగా వీడియోలు పెట్టినా వస్తాయి, లేకపోతే సినిమాలన్నా ఎన్నన్నా ఒక దాంట్లో సెలెక్ట్ అవుతాడే అని అంటే సరే తీ బిడ్డ అన్న.
హ్మ్. హ్మ్. అవకాశాలొత్తాయన్నా? హ్మ్. హ్మ్.
తినమన్నా వాళ్ళు ఏమి తినలేదు చేయలేదు, నువ్వు ఒక రైతువు మేము కూడా ప్రేమగా ఉండాలి నీతో అని వాళ్ళు కూడా మంచిగా చెప్పిర్రు పోయిర్రు.
హ్మ్. హ్మ్.